Hi friends, mutton keema curry చేస్తున్నాను చూడండి. ఫస్ట్ కుక్కర్ పెట్టాను, స్టవ్ ఆన్ చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి మసాలా పేస్ట్ చేసుకోవటానికి కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం గరం మసాలు, కొంచెం పల్లీలు, ఇవన్నీ మిక్సీ పేస్ట్ పడుతున్నాను. నా దగ్గర అల్లం పేస్ట్ లేదు, ఇవ్వండి కొంచెం ఏమో వెల్లుల్లిపాయలు అల్లం ముక్క వేసి వాటిల్లో పేస్ట్ కలిపి పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్
Three times. One two one two.
మనకు సరిపడినంత ఆయిల్ వేయాలి.
Two three
నేనైతే ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను.
చేయాలి.
త్రీ వేసాను, ఫోర్ ఫైవ్ వేస్తున్నాను. ఎవరికి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
బాగా డాన్స్ చేయాలి. అందుకు వారంలో నాలుగు రోజులు డాన్స్ ప్రాక్టీస్ చేయాలి. అందరికీ ఆల్ the best. Bye.
Oil వేసాను.
ఈ లోకల్ హాస్టల్ అనే డిఫరెన్స్ మీ కాలేజ్లో పెట్టుకోండి, సరేనా? ఈ డాన్స్ క్లాస్లోకి రాకండి. హాస్టల్ స్టూడెంట్స్ని అన్ని చోట్ల టార్గెట్ చేస్తున్నారు.
ఇక ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేస్తాను చూడండి. టమాటాలు మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు.
మీకోసం కాచు కూర్చుని తాళం తీయడానికి టైం తొమ్మిదిన్నర అయింది. ఎక్కడికి వెళ్ళారు తాగడానికి? ఎప్పుడు వర్స్ట్ గానే మాట్లాడతారు. మీకు కొంచెం కూడా పాజిటివ్గా మాట్లాడడం రాదా?
చూడండి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి బ్రౌన్ షేడ్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. మరి ఫుల్ బ్రౌన్ కాదు, అలానే నార్మల్గా మీడియం, అంటే ఉల్లిపాయ బాగా వేగితేనే పచ్చివాసన పోతుంది. చూడండి ఇలా బ్రౌన్ కలర్లో రావాలి, అంటే అంత బాగా ఫ్రై అవసరం లేదు, మీడియంగా వస్తే సరిపోద్ది. వీటిల్లో టమాటాలు వేస్తున్నాను. మనకి ఎన్ని కావాలంటే, నేనైతే మూడు తీసుకున్నాను మీడియం సైజ్ టమాటా. టమాటాలు వేసాను. కొంచెం సాల్ట్ వేస్తే బేగా టమాటాలు బాగా మగ్గుతాయి, అంటే బేస్ మెత్తగా అవుతాయి. సో నేను సాల్ట్ వేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం టమాటా మెత్తగా ఉడికే వరకు కొంచెం కలుపుకోవాలి.
చూడండి, ఇగో టమాటా చాలా మెత్తగా అయిపోయింది. చూడండి, మ్యాష్ అయిపోయింది, మెత్తబడిపోయింది టమాటా. ఇందులో ఇందాకలా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ వేస్తున్నాను. చూడండి, ఇదిగోండి మసాలా పేస్ట్. మనకు నచ్చితే మసాలా పేస్ట్ వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఇంట్లో ఏదైనా మసాలా పొడి ఉంటే చికెన్ మసాలా, మటన్ మసాలా అలాంటి వాటితో చేసుకోవచ్చు, లేదా నార్మల్గా కూడా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. బట్ ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. ఇదిగోండి, ఆ పేస్ట్ వేసి మంచిగా కలుపుతున్నాను. మొత్తం అంతా కలాలి. కలిసాక కాసేపు ఉడికిందనుకో ఆ పేస్ట్లో ఉన్న పచ్చివాసన కూడా పోద్ది. అల్లం కూడా ఆ మసాలాలో వేసాను నేను, నా దగ్గర అల్లం పేస్ట్ సపరేట్గా లేదు. సో నేను అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు అందులో వేస్తాను, మిక్సీ పట్టి వీటిలో వేస్తాను. సో ఇదిగోండి ఇలా వచ్చింది. ఇగో మటన్ పావు కేజీ మటన్ కైమా. ఎందుకంటే నేను కుక్కర్లో ఎందుకు చేస్తానంటే ఎర్లీగా అయిపోద్ది, గ్యాస్ సేవ్ అవుతుంది కాబట్టి కుక్కర్లో చేస్తున్నాను. కైమా అయినా కూడా నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను, వీటిలో వేస్తున్నాను. అవన్నీ బాగా మిక్స్ చేయాలి. ఇవన్నీ బాగా కలిపితే మసాలా, టమాటా, ఉల్లిపాయలు అన్నీ మంచిగా ఉంటుంది, మటన్కి బాగా పడుతూ ఉంటుంది. కాసేపు వేగాలి పచ్చివాసన పోయే వరకు. ఇదిగోండి, ఇలా కొంచెం సేపు మూత పెట్టాను, ఇట్లా అవ్వాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, పచ్చిమిర్చి వేసాను నేనైతే. టూ టీ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ ఇందాకలా వన్ స్పూన్ సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు వన్ స్పూన్ వేస్తున్నాను. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు, ఇంకో హాఫ్ వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్స్. ఇవన్నీ బాగా మిక్సీ పెట్టాలి, మిక్స్ చేయాలి. బాగా కలుపుకుంటే నీట్గా వస్తుంది.
ఇంత పెద్ద ప్రాసెస్ అవసరం లేదు, నేనైతే సింపుల్గా చేస్తాను. బట్ మసాలా వేసి చేయాలని అనుకుంటున్నాను ఈరోజు, అందుకనే చేశాను. రెగ్యులర్గా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసి కొంచెం ఏదైనా మసాలా పేస్ట్ వేసి చేసేస్తాను. సో ఈరోజు అట్లా చేయాలి అనిపించింది. చాలా టేస్టీగా కూడా వస్తుంది. లాస్ట్ టైం ఒకసారి అలా చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. చూడండి ఇది ఎలా ఉంది, అన్నీ బాగా కలిపాను, ఇలా వస్తుంది. మటన్లో ఉన్న వాటర్తో కాసేపు అలాగా బాయిల్ అవ్వాలి, ఉడకాలి. ఉడికితేనే పచ్చివాసన అంతా పోతే కాసేపు మూత పెట్టాను, జస్ట్ బెల్ట్ పెట్టకుండా. బెల్ట్ లేదు, నార్మల్గా పెడుతున్నాను. అంటే ఆవిరిగా ఉడికితే పచ్చివాసన అంతా పోతే అప్పుడు కొంచెం లైట్గా వాటర్ వేసుకోవచ్చు. ఆ వాటర్ వేసుకుంటే అప్పుడు బాగుంటుంది. సో ఇప్పుడు వాటర్ ఏమి వేయలేదు, ఒక రెండు నిమిషాలు అలా ఉడకాలి. చూడండి అలా చూడు ఆయిల్ పైకి వస్తుంది, అలా ఆయిల్ పైకి రావాలి. అలా కలుపుకోవాలి బాగా. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని వాటర్ పోయాలి. మసాలా చేసింది అందులో కుక్కర్ మిక్సీ గిన్నె చూడండి, అందులో కాసిన వాటర్ పోస్తున్నాను, మనకు కావాల్సిన వాటర్. అన్నీ బాగా కలపాలి. వాటర్ పోసాను, అన్నీ బాగా కలిపి ఉప్పు, కారం, మసాలా అన్నీ సరిపోయలేదో చూసుకోవాలి. నా అయితే అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మీకు సరిపోకపోతే వేసుకోవచ్చు. మా ఇంట్లో నేను ఓన్గా చేసిన మసాలా పొడి ఇదిగోండి, లైట్గా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, అంటే టేస్టీగా ఉంటుందని. ఓన్లీ జస్ట్ ఇదిగోండి మా ఇంట్లో చేశాను, నేను వేసుకుంటున్నాను. మీ ఇంట్లో ఏమైనా అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇదిగోండి కుక్కర్కి బెల్ట్ పెడుతున్నాను. కుక్కర్ మూత బెల్ట్ పెట్టి మూత పెట్టాను. నేనైతే ఐదు విజిల్స్ వేయించుకుంటాను, మెత్తగా ఉండాలి కదా, చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో, అందుకనేసి నేనైతే ఫైవ్ విజిల్స్ వేస్తాను. మీ ఇష్టం, మీరు ఎన్నైనా వేయించుకోవచ్చు. ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది మటన్ కైమా కర్రీ. చూడండి విజిల్స్ అయిపోయినాయి, కర్రీ రెడీ అయిపోయింది.
గ్రేవీ కర్రీ చూడండి. ఇంకా మనకు వాటర్గా అని అనిపిస్తే ఒక two five minutes stove on చేసి సిమ్లో పెడితే ఇంకా దగ్గర గ్రేవీ అవుతుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. నేనైతే ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద పెడతాను సిమ్లో పెట్టేసి. కొత్తిమీర వేసుకోవాలి. చూడండి గ్రేవీలా దగ్గరకు అవుతుంది. సిమ్లో పెట్టాను నేను, కొత్తిమీర వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బట్ మా ఇంట్లో ఉంది అందుకే వేస్తున్నాను. ఒక్కొక్కసారి లేకున్నా కూడా నేను చేసేస్తాను, ఉండాలి అని ఏం లేదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి మీ ఇంట్లో, చాలా టేస్టీగా ఉంటుంది, మీ పిల్లలు ఇష్టపడతారు. పిల్లలు మ్యాక్సిమం చిన్న చిన్నగా ఉంటేనే తింటారు, అందుకే మా బాబుకి అయితే కైమా తీసుకొచ్చి పెడతాను. ఏంటంటే అన్నంలో మిక్స్ అయిపోద్ది కాబట్టి కనిపించదు. అదే పెద్ద పెద్ద మటన్ ముక్కలు అనుకోండి కనిపిస్తాయి, సో వాడైతే అలా తినలేడు. అందుకని మేము ఎలా తీసుకొచ్చి పెడుతూ ఉంటాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి ఇలా ఇలా పైకి ఆయిల్ తేలాలి, చూసారా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Hi friends, mutton keema curry చేస్తున్నాను చూడండి. ఫస్ట్ కుక్కర్ పెట్టాను, స్టవ్ ఆన్ చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి మసాలా పేస్ట్ చేసుకోవటానికి కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం గరం మసాలు, కొంచెం పల్లీలు, ఇవన్నీ మిక్సీ పేస్ట్ పడుతున్నాను. నా దగ్గర అల్లం పేస్ట్ లేదు, ఇవ్వండి కొంచెం ఏమో వెల్లుల్లిపాయలు అల్లం ముక్క వేసి వాటిలో పేస్ట్ కలిపి పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్
Three times. One two one two. Lift your legs, lift your legs.
మనకు సరిపడినంత ఆయిల్ వేయాలి.
One two three four.
నేనైతే ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను.
Head shake చేయాలి, ఎనర్జీ ఉండాలి.
three వేసాను, ఫోర్ Five వేస్తున్నాను.
Come on, energy.
ఎవరికి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
మీరే బాగా డాన్స్ చేయాలి. అందుకు వారంలో నాలుగు రోజులు డాన్స్ ప్రాక్టీస్ చేయాలి. అందరికీ all the best. Bye bye.
Oil వేసాను.
లోకల్ అమ్మాయిలకి నేర్పించాలని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? చెప్తే అర్థం కావట్లేదా?
ఈ లోకల్ హాస్టల్ అనే డిఫరెన్స్ మీ కాలేజ్ లో పెట్టుకోండి, సరేనా? ఈ డాన్స్ క్లాస్ లోకి రాకండి. హాస్టల్ స్టూడెంట్స్ ని అన్ని చోట్ల టార్గెట్ చేస్తున్నారు.
ఇక ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేస్తాను చూడండి.
కొంచెం నీరసంగా ఉంది. మిమ్మల్ని అడిగాను, నేను అడిగాను.
టమాటాలు మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు.
అమ్మ నాన్న ఇచ్చే డబ్బు చాలా మీ ఖర్చులకి చెత్త మొహాలారా. ఆ, నేను సెక్యూరిటీనా? మీకోసం రాజు కూతురు తాళం తీయడానికి టైం తొమ్మిదిన్నర అయింది. ఎక్కడికి వెళ్ళారు తాగడానికి? ఎప్పుడు వర్స్ట్ గానే మాట్లాడతారు. కొంచెం కూడా పాజిటివ్ గా మాట్లాడడం రాదా?
చూడండి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నాను.
అందరు కాదు.
ఇవి బ్రౌన్ షేడ్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. మరి ఫుల్ బ్రౌన్ కాదు, అలానే నార్మల్గా మీడియం, అంటే ఉల్లిపాయ బాగా వేగితేనే పచ్చివాసన పోతుంది. చూడండి ఇలా బ్రౌన్ కలర్లో రావాలి, అంటే అంత బాగా ఫ్రై అవసరం లేదు, మీడియంగా వస్తే సరిపోద్ది. వీటిల్లో టమాటాలు వేస్తున్నాను. మనకి ఎన్ని కావాలంటే, నేనైతే మూడు తీసుకున్నాను మీడియం సైజ్ టమాటా. టమాటాలు వేసాను. కొంచెం సాల్ట్ వేస్తే బేగా టమాటాలు బాగా మగ్గుతాయి, అంటే బేస్ మెత్తగా అవుతాయి. సో నేను సాల్ట్ వేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం టమాటా మెత్తగా ఉడికే వరకు కొంచెం కలుపుకోవాలి. చూడండి ఇగో టమాటా చాలా మెత్తగా అయిపోయింది. చూడండి మ్యాష్ అయిపోయింది, మెత్తబడిపోయింది టమాటా. ఇందులో ఇందాకలా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ వేస్తున్నాను. చూడండి ఇదిగోండి మసాలా పేస్ట్. మనకు నచ్చితే మసాలా పేస్ట్ వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఇంట్లో ఏదైనా మసాలా పొడి ఉంటే చికెన్ మసాలా, మటన్ మసాలా అలాంటి వాటితో చేసుకోవచ్చు, లేదా నార్మల్గా కూడా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. బట్ ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. ఇదిగోండి ఆ పేస్ట్ వేసి మంచిగా కలుపుతున్నాను. మొత్తం అంతా కలాలి. కలిసాక కాసేపు ఉడికిందనుకో ఆ పేస్ట్లో ఉన్న పచ్చివాసన కూడా పోద్ది. అల్లం కూడా ఆ మసాలాలో వేసాను నేను, నా దగ్గర అల్లం పేస్ట్ సపరేట్గా లేదు. సో నేను అల్లం ముక్కలు వెల్లుల్లిపాయలు అందులో వేస్తాను, మిక్సీ పట్టి వీటిలో వేస్తాను. సో ఇదిగోండి ఇలా వచ్చింది.
ఇగో మటన్ పావు కేజీ మటన్ కైమా. ఎందుకంటే నేను కుక్కర్లో ఎందుకు చేస్తాను అంటే ఎర్లీగా అయిపోద్ది, గ్యాస్ సేవ్ అవుతుంది కాబట్టి కుక్కర్లో చేస్తాను. కైమా అయినా కూడా నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటిలో వేస్తాను. అవన్నీ బాగా మిక్స్ చేయాలి. ఇవన్నీ బాగా కలిపితే మసాలా, టమాటా, ఉల్లిపాయలు అన్నీ మంచిగా ఉంటుంది. మటన్కి బాగా పడుతూ ఉంటుంది. కాసేపు వేగాలి పచ్చివాసన పోయే వరకు. ఇదిగోండి, ఇలా కొంచెం సేపు మూత పెట్టాను, ఇట్లా అవ్వాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, పచ్చిమిర్చి వేసాను. నేనైతే టూ టీ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ ఇందాకలా వన్ స్పూన్ సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు వన్ స్పూన్ వేస్తున్నాను. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇంకో హాఫ్ వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్స్. ఇవన్నీ బాగా మిక్సీ పెట్టాలి, మిక్స్ చేయాలి. బాగా కలుపుకుంటే నీట్గా వస్తుంది. ఇంత పెద్ద ప్రాసెస్ అవసరం లేదు, నేనైతే సింపుల్గా చేస్తాను. బట్ మసాలా వేసి చేయాలని అనుకుంటున్నాను ఈరోజు, అందుకనే చేశాను. రెగ్యులర్గా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసి కొంచెం ఏదైనా మసాలా పేస్ట్ వేసి చేసేస్తాను. సో ఈరోజు అట్లా చేయాలి అనిపించింది. చాలా టేస్టీగా కూడా వస్తుంది. లాస్ట్ టైం ఒకసారి అలా చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. చూడండి ఇది ఎలా ఉంది. అన్నీ బాగా కలిపాను, ఇలా వస్తుంది. మటన్లో ఉన్న వాటర్తో కాసేపు అలాగా బాయిల్ అవ్వాలి, ఉడకాలి. ఉడికితేనే పచ్చివాసన అంతా పోతే. కాసేపు మూత పెట్టాను, జస్ట్ బెల్ట్ పెట్టకుండా. బెల్ట్ లేదు, నార్మల్గా పెడుతున్నాను. అంటే ఆవిరికి అలా ఉడికితే పచ్చివాసన అంతా పోతే అప్పుడు కొంచెం లైట్గా వాటర్ వేసుకోవచ్చు. ఆ వాటర్ వేసుకుంటే అప్పుడు బాగుంటుంది. సో ఇప్పుడు వాటర్ ఏమి వేయలేదు.
ఒక రెండు నిమిషాలు అలా ఉడకాలి. చూడండి అలా చూడు ఆయిల్ పైకి వస్తుంది. ఇలా ఆయిల్ పైకి రావాలి. అలా కలుపుకోవాలి బాగా. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని తగిన నీళ్ళు పోసుకొని వాటర్ పోయాలి. మసాలా చేసింది ఇందులో కుక్కర్ మిక్సీ గిన్నె చూడండి, అందులో కాసిన వాటర్ పోస్తున్నాను, మనకు కావాల్సిన వాటర్. అన్నీ బాగా కలపాలి. వాటర్ పోసాను. అన్నీ బాగా కలిపి ఉప్పు, కారం, మసాలా అన్నీ సరిపోయలేదో చూసుకోవాలి. నా అయితే అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మీకు సరిపోకపోతే వేసుకోవచ్చు. మా ఇంట్లో నేను ఓన్గా చేసిన మసాలా పొడి ఇదిగోండి, లైట్గా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, అంటే టేస్టీగా ఉంటుందని. ఓన్లీ జస్ట్ ఇదిగోండి మా ఇంట్లో చేసాను, నేను వేసుకుంటున్నాను. మీ ఇంట్లో ఏమైనా అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఇవ్వడానికి ప్రతినిధిగా ఉంటానని మాట్లాడటం జరిగింది. పది లక్షలు ఇచ్చాను.
ఇదిగోండి కుక్కర్కి బెల్ట్ పెడుతున్నాను.
ఎదురుగా ఆడుతున్న మహారాష్ట్ర టీం గెలవడం సులభం కావడంతో ఈ పని చేశాను. కానీ ఈ ఆరోపణల తను ఇష్టపడే వాళ్ళకి
కుక్కర్ మూత బెల్ట్ పెట్టి మూత పెట్టాను. నేనైతే ఐదు విజిల్స్ వేయించుకుంటాను, మెత్తగా ఉండాలి కదా, చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో, అందుకనేసి నేనైతే ఫైవ్ విజిల్స్ వేస్తాను. మీ ఇష్టం, మీరు ఎన్నైనా వేయించుకోవచ్చు. ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది మటన్ కైమా కర్రీ. చూడండి విజిల్స్ అయిపోయినాయి, కర్రీ రెడీ అయిపోయింది. గ్రేవీ కర్రీ చూడండి. ఇంకా మనకు వాటర్గా అని అనిపిస్తే ఒక two five minutes stove on చేసి సిమ్లో పెడితే ఇంకా దగ్గర గ్రేవీ అవుతుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. నేనైతే ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద పెడతాను, సిమ్లో పెట్టేసి. కొత్తిమీర వేసుకోవాలి. చూడండి గ్రేవీలో దగ్గరకు అవుతుంది, సిమ్లో పెట్టాను నేను. కొత్తిమీర వేస్తున్నాను.
మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బట్ మా ఇంట్లో ఉంది అందుకే వేస్తున్నాను. ఒక్కొక్కసారి లేకున్నా కూడా నేను చేసేస్తాను, ఉండాలి అని ఏం లేదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి మీ ఇంట్లో, చాలా టేస్టీగా ఉంటుంది, మీ పిల్లలు ఇష్టపడతారు. పిల్లలు మ్యాక్సిమం చిన్న చిన్నగా ఉంటేనే తింటారు, అందుకే మా బాబుకి అయితే కైమా తీసుకొచ్చి పెడతాను. ఏంటంటే అన్నంలో మిక్స్ అయిపోద్ది కాబట్టి కనిపించదు. అదే పెద్ద పెద్ద మటన్ ముక్కలు అనుకోండి కనిపిస్తాయి. సో వాడైతే అలా తినలేడు, అందుకని మేము ఎలా తీసుకొచ్చి పెడుతూ ఉంటాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి ఇలా ఇలా పైకి ఆయిల్ తేలాలి, చూసారా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.